Friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. గత కొన్నేళ్లుగా సినిమా రంగంలో హీరోయిన్ల పాత్రలను తీర్చిదిద్దే విధానంలో చాలా మార్పు చోటు చేసుకుంది. హీరోయిన్స్ను లవ్ సీన్స్కే పరిమితం చేయకుండా వాళ్ళని యాక్షన్ కోణాన్ని బయట పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ తరహాలోనే హీరోయిన్స్ అంటే హీరోలతో పాటు స్టెప్పులు వేస్తూ ప్రేమ గులాబు పట్టుకునే సుకుమార సుందరాంగులే కాకుండా అవసరమైతే తమలోని యాక్షన్ కోణాన్ని కూడా చూపించేందుకు సిద్ధమయ్యారు. మరి అవసరమైతే తుపాకీ చేత పట్టి తూటాలను కూడా కురిపిస్తున్నారు. ప్రజెంట్ చాలా మంది టాప్ హీరోయిన్స్ ఇదే వరుసలో ఉన్నారు. హీరోలతో పోటీగా ఫైట్లు, చేజింగ్లతో కూడిన యాక్స్ హీరోయిజం బాక్స్ ఆఫీస్ వద్ద చూపించేందుకు సిద్ధమయ్యారు. వాళ్ళు ఎవరో ఒకసారి మనం చూద్దాం. హీరోయిన్ ప్రియాంక చోప్రా ఇప్పటికే ఈ తరహా వైవిధ్యభరితమైన యాక్షన్ క్యారెక్టర్లు ఎన్నో పోషించి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోగా, తాజాగా మహేష్ బాబు రాజమౌళి వారణాసి సినిమాతో కూడా తెలుగులోకి రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాలో తాను మందాకినిగా మరో విభిన్నమైన యాక్షన్ పాత్రతో అందరినీ ఆశ్చర్యపరచనున్నట్లు ఇప్పటికే వచ్చిన ఆమె ఫస్ట్ లుక్ తో స్పష్టత వచ్చేసింది. మరి ఈ సినిమాలో ఆమె మహేష్ తో కలిసి ఎలాంటి సాహసాలు చేయనుందో చూడాలంటే మనం రెండు వేల ఇరవై ఏడు వేసవి వరకు వేచి చూడాల్సిందే. కీర్తి సురేష్. నటి కీర్తి సురేష్ ప్రజెంట్ వరుస యాక్షన్ సినిమాలతో సినీ ప్రియులను మురిపించేందుకు సిద్ధమవుతున్నది. నవంబర్ చివరి నాటికి ఆమె రివాల్వర్ రీటాగా థియేటర్లో యాక్షన్ హంగామా చేయనున్న సంగతి ఇప్పటికే తెలుసు. దీని తర్వాత ఆమె నుంచి రానున్న కన్నెవేరి, ఇటీవల ఆమె ఒప్పుకున్న తోటంతో పాటు త్వరలో రానున్న అక్క వెబ్ సిరీస్లోనూ యాక్షన్ ప్రాధాన్యమున్న క్యారెక్టర్స్ తోనే మురిపించనున్నది. స్టోరీలు, క్యారెక్టర్స్ ఎంపికలో రష్మిక ఆలోచన ధోరణి పూర్తిగా మారిపోయిందనే మనం అనుకోవచ్చు. ఓవైపు స్టాప్ హీరోలతో భారీ పాన్ ఇండియా సినిమాలో భాగమవుతూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ ప్రాధాన్య సినిమాలతోనూ తనదైన ముద్ర వేయించే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఆమె నటించిన the girl friend లో సోలోగా ఎంట్రీ ఇచ్చి తొలి విజయాన్ని ఆమె ఖాతాలో వేసుకుంది. అయితే ఇప్పుడు తన తర్వాతి సినిమా మైసా కోసం తొలిసారి పూర్తి స్థాయి యాక్షన్ అవతారంలోకి మారుతుండగా డైరెక్టర్ రవీంద్ర పూలే తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా సినిమా ఇది. కాగా గోండు తెగల నేపథ్యంలో సాగి ఈ భావోద్వేగ భరిత యాక్షన్ థ్రిల్లర్లో రష్మిక శక్తివంతమైన గిరిజన యువతగా కనిపించనుంది. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ఫ్రీ లుక్ లో ఆమె ఓ చేతిలో తుపాకీతో మరో చేతికి సంకెళ్లతో యాక్షన్ కోణాలు కనిపించిన తీరు అందరిలోనూ ఆసక్తి పెంచింది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో ఓ ఫ్యాంటసీ యాక్షన్ థ్రిల్లర్ సినిమా ముస్తాబు అవుతున్న విషయం తెలిసిందే. రెండు సమాంతర ప్రపంచాల నేపథ్యంలో సాగి విభిన్నమైన స్టోరీతో ఇది తెరకెక్కుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. కాగా ఈ సినిమా కోసం దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్ యాక్షన్ భామలా మారినట్లు తెలుస్తుండగా దీపికా పాత్రను అధికారికంగా ప్రకటించినప్పటికీ మృణాల్ పాత్రపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. అయితే ఆమె ఇప్పటికే సినిమా సెట్లోకి అడుగు పెట్టినట్లు తెలుస్తుంది. కాగా మృణాల్ ఠాకూర్ ప్రజెంట్ అడవి శేషుతో కలిసి డెకాయిట్ the a love story సినిమాలో నటించింది. ఈ రొమాంటిక్ యాక్షన్ థ్రిల్లర్లో యాక్షన్ సీన్స్ తో అందరినీ కట్టిపడేయనుంది.
కమర్షియల్ సినిమాలలో గ్లామర్ హీరోయిన్ గా సమంతను చూచి చాలా కాలమైంది. ఈ మధ్య కాలంలో యాక్టర్ గా తనని తాను సరికొత్తగా ఆవిష్కరించుకునేందుకు ఆసక్తి కనబరుస్తుండగా, ఈ క్రమంలోనే the family man two, Yashoda లాంటి ప్రాజెక్టులో కూడా యాక్షన్ పాత్రలతో సమంత అదరగొట్టింది. ఇప్పుడు అదే మ్యాజిక్ ను మా ఇంటి బంగారంతో పునరావృతం చేసేందుకు ఆమె సిద్ధమవుతుండగా, ఓ బేబీ విజయం తర్వాత దర్శకురాలు నందిని రెడ్డితో శ్యామ్ చేస్తున్న రెండో సినిమా ఇది. తెలుగులోకి అడుగుపెట్టి అనంత కాలంలోనే భీమ్లా నాయక్, బింబిసార, విరూపాక్ష వంటి విజయాలను తన అకౌంట్లో వేసుకుని అందరి దృష్టిని ఆకర్షించింది నటి సంయుక్త మేనన్. ఆమె తొలిసారిగా నటిస్తున్న లేడీ ఓరియంటెడ్ సినిమానే the black gold. Yogesh K Vamsi తెరకెక్కిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో పవర్ఫుల్ పోలీసుగా యాక్షన్ కోణంలో ఆమె అదరగొట్టనుంది. ఇప్పటికే సంయుక్త మేనన్ బింబిసార సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా నటించింది. అంతేకాకుండా ప్రజెంట్ ఆమె నిఖిల్ తో కలిసి స్వయంభూ, లారెన్స్ బెంచ్ సినిమాలోనూ యాక్షన్ పాత్రతోనే సాహసం చేయనున్నట్లు సమాచారం.